టైం అయింది కాబట్టి మనమైతే గంప అయితే పెట్టేద్దాము. గంప ఇట్లా పెట్టేస్తాను అనమాట నేను. వేసి ఇలాగైతే పెట్టేస్తాను. ఇలా పెట్టినప్పుడు దీని కిందకైతే ఇట్లా వెళ్ళిపోతాయి. చూడండి ఎలా విధంగా వెళ్ళిపోతాయో కోళ్ళు అయితేను. మనమైతే ఆ వాటర్ అయితే పోస్తున్నాము, ఎందుకంటే ఒక్కసారి సాయంకాలం పూట తాగేసి అన్నీ కొన్ని మిద్దెల మీద అంటే మిద్దె పైకి కొన్ని వెళ్ళిపోతాయి, కొన్ని వచ్చేసి గంపల కిందకైతే వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు చూడండి ఏ విధంగా అయితే వెళ్ళిపోతున్నాయి లోపలికి, ఆ విధంగా అయితే లోపలికి వెళ్ళిపోద్ది అనమాట కోడి. అదే తోసుకొని అదే గంపేసేసుకుంటుంది పైకి. మన కుర్రోడు చూడండి, కుర్రోడిని. ఈ మన దగ్గర ఉండే పెట్టలు పుంజులు. ఇది వచ్చేసి గంప కిందకైతే వెళ్తుంది అనమాట. ఇది వచ్చేసి దాని కిందకైతే వెళ్తుంది. ఇదైతే దాని కిందకైతే వెళ్ళిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర ఉండే పెట్టల పుంజు పిల్లలు, పెట్ట పిల్లలు. మన దగ్గర పుంజు పిల్లలు పెట్ట పిల్లలు అయితే ఈ విధంగా అయితే పైకి అయితే వెళ్ళిపోతాయి మనవి. చూడండి ఏ విధంగా అయితే పైకి వెళ్ళిపోతున్నాయో. పైకి వెళ్ళిపోయి ఆ పామురాయి ఉండే దగ్గర అయితే కొనుక్కుంటాయి. చూడండి ఏ విధంగా అయితే వెళ్ళిపోతున్నాయి.
చూడండి మన దగ్గర ఉండే పెట్టలు, అంటే మన దగ్గర పెట్టలు ఎక్కువ ఉన్నాయి, పుంజులు తక్కువ ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే మనం పుంజులు మన దగ్గర ఉంటే కంపల్సరీ ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతారు ఫ్రెండ్స్ మన దగ్గర అయితేను. చూడండి ఇవైతేను లోపలికైతే వెళ్ళిపోయాయి కదా. చూడండి మన పుంజు పిల్లలు, అంటే పుంజు పిల్లలు వచ్చేసి 4 అయితే ఉన్నాయి, మిగతా అన్నీ పెట్టలేను. ఇదైతే ఈ నెలాఖరులకైతే గుడ్డుకైతే వచ్చేస్తుంది ఇది పెట్ట. అన్నీ అయితే అక్కడికైతే వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్ పైకి. అంటే మనం సాయంకాలం పూట కోళ్ళన్నీ వచ్చేటప్పుడు అయితే చూసుకోవాలన్నమాట. అంటే మెత్తంగా ఉన్నాయా లేదా హుషారుగా ఉన్నాయా అనేది అయితే చూసుకుంటుండాలా. నేనైతే ఇలాగే చూసుకుంటాను ఫ్రెండ్స్. అంటే కొత్తగా కోళ్ళు సాకే వాళ్ళకైతే ఇదైతే ఈ వీడియో అర్థమవుతుంది అనుకుంటున్నాను. వీడియో అయితేను అన్నీ ఈ విధంగా అయితే పైకి అయితే వెళ్ళిపోతాయి. ఈ విధంగా పైకి అయితే వెళ్ళిపోతాయి. అంటే మొత్తం అన్నీ పైకి వెళ్ళిపోతాయి. అంటే ఈ పక్క ఒక బ్యాచ్ కొనుక్కుంటుంది, ఈ లెఫ్ట్ సైడ్ ఒక బ్యాచ్ కొనుక్కుంటుంది, రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్ ఒక బ్యాచ్ అయితే ఖచ్చితంగా పనుకుంటాయి. లెఫ్ట్ సైడ్ వచ్చి పెద్దవి, రైట్ సైడ్ వచ్చేసి చిన్నవి పనుకుంటాయి. అవన్నీ ఒక కారు పెట్టలు అనమాట. పెట్టలు పుంజు పిల్లలు, అంటే రెండు రెండు కోళ్ళు అనమాట. కుర్రోడు అయితే లోపల పోతున్నాడు. హే పొలాలు పొలాలు.
ఈ విధంగా గేట్ అయితే తయారు చేశాను దీనికి. ఈ విధంగా గేట్ అయితే తయారు చేసుకున్నాను. ఇక వచ్చేసి ఇవి ఉన్నాయి. ఇవి అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి చూడండి ఎట్లా వస్తాయో. ఈ గంపని ఇలా పెట్టుకుంటే చాలు అనమాట. గంపని ఇలా పట్టుకుంటే చాలు, వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే వస్తున్నాయో. ఈ విధంగా అయితే లోపలికి అయితే వెళ్ళిపోతాయి ఇవి. మనము ఈ విధంగా అయితే ఇప్పుడు తాళ్ళు వేసి అయితే కట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి డోర్కి మళ్ళీ ఏ ఇబ్బంది కదలకుండా. నేనైతే ఇదే విధంగా అయితే చేసుకుంటుంటాను అనమాట, ఓపిక్గా. అయితే కుర్ర.